హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel.
పేరు ఏది? నీవేళ ఈ పురములోనికి వచ్చుటట్లు హరుడవన జన లేక హరివన జన పరమేశ్వరైనను పట్టి వధించదా. ఆ ఎవరే కీటమా, ఎవడవు నీవు? ఏది నీ పేరు? పదభావం పెడుతూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా లంకాపురంలోకి వస్తావు ఎవరా? ఎవడవు నీవు? నీ వృత్తాంతం చెప్పరా. ఆ యొక్క పిల్ల కోతి
దానవి,
అమ్మా, దీనికి మాటలు కూడా వస్తాయి.
నా వృత్తాంతం చెప్పోలనా?
ఆ
అదే మట్టి ఆకనే పోవే. నీవతివే మరి నీకు పేరు అయ్యదే, నీవేలాడ్డమై వచ్చితివి నాకు. ముందు నీ వెలిగింపు ముదిత నా వెనుక నన్నట్లు నా తెలంగప్ప చెప్పెదా. ఆ, ఆ. దానవి, నీవెవరు? నీ నామాంకితమేమి? నీ ప్రభుండెవడు? నన్ను అడ్డం వచ్చుడు కారణమేమి తెలియచెప్పవే నిరుకునాటం.
అమ్మా, వీడికి మాటలు కూడా వస్తాయి, మెండుగా మాట్లాడుతున్నాడు. ఏమిరా, నా పేరు నా ప్రభుని పేరు నిన్ను అడ్డగించడానికి కారణమేమో చెప్పగలిగినా?
ఆ.
ఊరికోతి పిట్ట కొంచెం నా కూత గానం అన్నట్లు మాట్లాడుతున్నావు కదరా. మరి చెప్తా వినరా, మరి చెప్తా విను. అని పలుక నేను దశాసురు నాజ్ఞ పని పనయి పొరి పల్లి మీ రక్షణతో. నాకు పేరంటివా? పేరు లంకణీయందు పెరవారు గన్న బోరిన బొరిగౌందు పోనీ కనన్ను కరి కరి నిన్ను బట్టి కదసి నీమేను. రొదవడలే
పులి లక్షవానరా.
అద్భుతము చేత నిన్న
చతులకే చిక్కే గుండీలదరే. చండాల చతులకే చిక్కే గుండెలదరే.